హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఉదయం టైంలో షూట్ చేశానండి. నేను ఏమేమి షూట్ చేశాను, పనులు ఏం చేశాను, వంట ఏం చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే నేను అంట్లు నానబెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే నేను వెన్న తీస్తున్నానండి. ఒక వారం రోజులదన్నమాట ఇది. కంట్రీ డిలైట్ పాలు అయితే చాలా బాగా ఇస్తున్నారు ఇప్పుడు, మంచిగా ఇస్తున్నారు. అంటే ఎప్పుడైనా బాగానే ఇస్తారండి. స్టార్టింగ్లో రెండు మూడు రోజులు నచ్చలేదు నాకు. ఇక్కడ చూడండి, ఒక వీక్ డేస్ అనమాట ఇది. పెరుగు పైన వచ్చే మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ నేను రోజు రోజు తీసేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేదాన్ని. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం ఇట్లా మిక్సీలో వేసి చేసుకుంటే మనకి కావాల్సినంత వస్తుందండి. మజ్జిగ కవ్వంతో చిలికిన దానికి ఎక్కువ time, one hour one and half hour time పడుతుంది. అయినా సరే కంప్లీట్గా రాదు. మిక్సీలో వేసి ఇట్లా ఒక్క తిప్పుడు తిప్పితే మనకు పైన తేలిపోయిద్ది అంతే. ఇంకా ఒక్కట నిమిషం అనమాట, ఒకే నిమిషం సరిపోతుంది. ఈజీగా పని అయిపోతుంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి మనకి. ఇట్లా ఇదొక క్రియేటివిటీ అనిపిస్తుంది, ఏదో మనం క్రియేట్ చేసినట్టుగా నాకైతే అట్లా అనిపిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదంతా కూడా తీసేసుకొని ఒక గిన్నెలో అయితే వేస్తున్నాను అనమాట. ఈ మజ్జిగ ఉంది చూసారా, ఇది వారం రోజుల పెరుగు కాబట్టి, వెన్ మీగడ కాబట్టి అది తాగాల్సిన పని లేదు, పారబోసుకుంటే సరిపోతుంది. ఓకే చూడండి, ఇదైతే పారబోసేస్తాను. దీన్నేమో ఇంకా వేడి చేసుకుందామండి. మంచి నెయ్యి అండి, ఇది కూడా తినేయొచ్చు, మస్తు టేస్టీగా ఉంటుంది. వైట్ ఉంది చూసారా వెన్న, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఓకే, దీన్ని అయితే ఇక సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఈ వైట్ మొత్తం పోయేంత వరకు బాగా వేడి చేసుకోవాలి. ఈ వైట్ పోకుండా మనం ఇట్లా వాటర్ వాటర్ చూడండి, అది స్టోర్ చేసుకున్నట్లయితే మనకు పచ్చగా ఉంటుంది నెయ్యి, గడ్డగట్టి పచ్చగా ఉంటుంది. అట్లా కాకుండా అది మంచిగా ఎర్రగా కాగబెట్టుకోవాలి, అప్పుడే నెయ్యి బాగుంటుందండి.
వచ్చేంత వరకు మంచిగా
చూసారా, మరీ ఎక్కువసేపు ఉంచినా అది మాడిపోతుంది. ఈ ఇట్లా చాలు, బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఏ చట్నీలో వేసుకొని తిన్నా బాగుంటుంది, పప్పులో వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది కదా. ఇది చూడండి, నేను చెప్పాను కదా సరిగా కాగబెట్టకుండా పోసిన నేను, అందుకనే పచ్చగా వచ్చింది నెయ్యి. ఇది చూడండి, ఇది బాగుందండి మంచిగా. ఇదైతే ఇక కంప్లీట్గా చల్లారిన తర్వాత గడ్డగడుతుంది కదా, అప్పుడైతే మంచి టీ పొడి కలర్ వస్తుంది నెయ్యి అయితే, మెరూన్ కలర్ సూపర్ ఉంటుంది టేస్ట్ కూడా. ఓకే చూడండి, మనం అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎంత హ్యాపీ అండి. ఇదైతే బయట కొంటే చాలా రేట్ ఉంటుంది, అది కల్తీ నెయ్యి. ఇట్లా మన చేతులతో మనము హ్యాపీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు నీట్గా హెల్తీగా.
ఉంటుంది.
ఓకేనా, ఇది పిల్లలకి హెల్త్కి మంచిది, మనం కూడా మంచిది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. తర్వాత ఇది మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఫ్రిడ్జ్లో పెట్టొద్దండి, న్యాచురాలిటీని కోల్పోతుంది కదా. ఇక్కడ చూడండి, నేనైతే ఇక కర్రీ చేయాలి అని చెప్పేసి ఫోర్ ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. ఇక్కడ రైస్ ఏమో పొద్దున్నే కడిగి నానబెట్టాను, రైస్ కూడా ఉడుకుతుంది. ఇక్కడేమో కర్రీ అండి. ఇంక ఇది నిన్న షూట్ చేశానని చెప్పాను కదా, నిన్న సాటర్డే కాబట్టి కూరగాయలు ఆల్మోస్ట్ కంప్లీట్గా అయిపోయినాయి అండి. సాటర్డే వరకు నేను ఖచ్చితంగా ఒక లెక్క ప్రకారం తీసుకొచ్చుకుంటాను, వేస్ట్ చేయను. బట్ అయిపోయినాయి కూరగాయలు అయితే. సరే ఒక టమాటో, ఆనియన్, కొన్ని దొండకాయలు ఉంటే మొత్తం కట్ చేశాను అనమాట. కట్ చేసి ఎగ్స్ ఉడకబెట్టి కూర వండుదామని నేనైతే ఇక పొట్టు తీస్తున్నాను. ఎగ్స్ ఎగ్స్ అయితే కనీసం తక్కువలో తక్కువ థర్టీ మినిట్స్ పెట్టేస్తాను నేనైతే, పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. లేదంటే ఒక సైడు ఒక సైడు ఉడికి ఒక సైడు అట్లా పచ్చి పచ్చిగా ఉంటాయి. అట్లా నాకు నచ్చదండి. ఇట్లా పర్ఫెక్ట్గా ఉడకాలంటే ఎక్కువసేపు ఉడికిస్తాను, స్మెల్ కూడా రాకుండా పోతుంది. ఇక మిగతా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. కర్రీ ఒకటి చేసుకుంటే ఇక ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్గా పనులన్నీ అయిపోయినట్లే. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది మార్నింగు. పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. నాకు మోస్ట్లీ అన్నం కూర అనేది ఫస్ట్ అవ్వాలి అంతే. ఇంకా అన్నం కూర అనేది ఫస్ట్ అవ్వాలి. రిమైనింగ్ పనులు ఎంత లేట్గా చేసుకునే లేదు, ఎక్కువ పనులు అయితే ఏముండదండి. మేము వాష్ మిషన్లో బట్టలు వేసేసాము, అవన్నీ కూడా ర్యామ్స్ చూసుకుంటాడు అంతే. నేనైతే వాటి జో జోలికి వెళ్ళను. ఇంకా చూడండి, ఇక్కడైతే కర్రీ కూడా వండేస్తున్నాను. అల్లం పేస్ట్, పసుపు, కొంచెం సాల్టు ఇవన్నీ వేసేసుకున్నాను. సిమ్ ఫ్లేమ్లోనే మంచిగా పెట్టేసుకొని ఉడికించుకుంటే ఓకే ఉడుకుతుంది. నేను దొండకాయలలో ఎగ్స్, బాయిల్ ఎగ్స్ వేయడం ఇదే ఫస్ట్ టైం అండి. కూరగాయలు లేవు కదా, సరే డిఫరెంట్గా ట్రై చేద్దాం, పోయింది ఉంది, బాగుంటుంది కదా, తినగలిగే కూరగాయలే కదా ఇవి అని చెప్పేసి నేను నన్ను ఎప్పుడైనా సరే టమాటోస్లో వేస్తాను అంతే, అంతకుమించి దేంట్లో వేయను అనమాట. ఏదైతేనేమో ఇక్కడైతే ఒక కూర అయితే రెడీ అవుతుంది కదా, ఇదైతే మంచిగా వండుకుంటే సరిపోతుంది. నాకు ఎక్కువ వాటర్ పోసుకొని వండుకోవడం ఇష్టం అండి కూరలు, చాలాసార్లు చెప్పినాను. ఫ్రైస్ అంటే అసలు అంటే ఇష్టం అనేది తర్వాత పక్కన, కానీ ఇదేంటంటే పులుసుతో పులుసు పులుసు ఉంటేనే నాకు చాలా బాగా నచ్చుతుంది, బాగుంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనం కొంచెం వాటర్ పోసేసుకొని దీన్ని అయితే సిమ్ ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఇంకా కూరగాయ ముక్కలలో కొంచెం వేసాను సాల్టు, ఎసర్లో కూడా కొంచెం వేస్తే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అక్కడైతే రైస్ కూడా ఉడికిందండి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయితే నాకు కర్రీ కూడా అయిపోతుంది.
టిఫిన్ అయితే నేను ఏం చేయలేదండి, మళ్ళీ ఒక టూ త్రీ డేస్ గ్యాప్ తీసుకొని దోశలకైతే నానబెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా చూసేద్దాము. కర్రీ అయితే అయిపోయింది. చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే, సింపుల్గా సూపర్ టేస్టీగా ఎసరెసరు చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. నాకైతే ఇట్లా చేసుకొని తినడమే ఇష్టము. ఇంకా ర్యామ్స్కి అయితే ఫ్రైస్ అంటే ఇష్టము, మాకేమో ఇలా. ఓకే, టైం వచ్చేసి టెన్ అవుతుంది మార్నింగ్ టెన్ అవుతుందండి మార్నింగ్.
ఇంకా టైం వచ్చేసి.
ఇంకా భోజనం అయితే పెట్టిస్తున్నాను, ఆఫీస్కి వెళ్ళాలి కదా. ఇక మేము కూడా తినేస్తాము. మా బాబు అయితే ఎగ్ ఉంది కాబట్టి ఆ ఎగ్ వరకే తింటాడు, ఇక రిమైనింగ్ అసలు తినడు అనమాట. ఎప్పుడు ఫుల్గా ఆకలి అయినప్పుడు అన్నం పెట్టు అని అడిగి మరీ పెట్టించుకొని తినేస్తాడు మా అబ్బాయి అయితే. ఓకే, ఫైనల్గా అయితే నేను లెవెన్కి ఒక టీ అయితే పెట్టేసుకుంటున్నాను. స్ట్రాంగ్ టీ బాగుంటుంది నాకు, అట్లా అనిపిస్తుంది అండి ఒక్కోసారి టీ తాగాలి అని, ఒక్కోసారి అవసరం లేదులే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, టీ పౌడర్ అయితే కొంచెమే ఉంటే వేసేసాను. ఇందులో కెఫిన్ ఉంటుంది, వాడకపోవడమే మంచిది. ప్రెగ్నెంట్ లేడీస్ హెల్త్కి అస్సలు మంచిది కాదు. బేబీ గ్రోత్ మీద ఎఫెక్ట్ పడుతుంది అంటున్నారు, కానీ ఇంకా ఈ ఒక్కరోజు ఒక్కరోజు అనుకుని రోజు తాగాల్సి వస్తుంది. Okay friends, bye.